దేవుడు నోవాహుకు చెప్పాడు ఓడ కట్టమని. నోవాహు ఓడ కడుతుండగా తన భార్య, తన పిల్లలు కనీసం ఒక చెక్క అందించడము, ఒక సుత్తి అందించడము హెల్ప్ చేయరా? ఖచ్చితంగా చేసే ఉంటారు కదా. ఇక్కడ నోవాహు ఒక్కడే నీతిమంతుడు. నోవాహు కుటుంబం అంతా పరిచారకులు అవడం వలన కుటుంబం మొత్తం రక్షించబడింది. లోతుకు కూడా అదే చెప్పాడు దేవుడు, లోతు ఉగ్రత వచ్చేస్తుంది, నీ ఇంటి వారు ఇంకా ఎవరైనా ఉంటే రక్షించుకో అని చెప్పినప్పుడు లోతు కూడా వెళ్తాడు. యెహోవా ఈ పట్టణమును నాశనము చేయబోచున్నాడని చెప్పెను. అయితే అతడు తన అల్లుళ్ళ దృష్టికి ఎగతాళి చేయువాని వలె నుండెను. వారెవరు మాట వినలేదు, రాలేదు. లోతు, లోతు భార్య, కుమార్తెలు బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత కూడా లోతు తన భార్యను కోల్పోయాడు. దాటేసిన తర్వాత కుమార్తెలు చేయకూడని పాపం చేశారు. నోవహులాగా ఉండండి, అందరినీ పరిచర్లో ఇన్వాల్వ్ చేయండి. లోతు వలె తన కుటుంబాన్ని కూడా రక్షించుకునేట్టుగా ఉంటే కనుక ఆజ్ఞలన్నీ పాటించిన పరలోక రాజ్యం చేరలేము.